తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురాన్ని వణికిస్తున్న క్యాన్సర్పై ETV ఈనాడు కథనాలకు యంత్రాంగం కదిలింది. జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, వైద్య బృందాలు గ్రామంలో పర్యటించి ఇంటింటి సర్వే చేపట్టారు. క్యాన్సర్ బాధితులు మరణాలపై ఆరా తీశారు. మరో 2 రోజులు గ్రామంలో వైద్య శిబిరంతో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు.
బలభద్రపురంలో విజృంభిస్తున్న క్యాన్సర్ భూతంపై ETV ఈనాడు కథనాలకు తూర్పుగోదావరి జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. కలెక్టర్ ప్రశాంతి, డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావుతో పాటు వైద్య నిపుణులు, సిబ్బంది గ్రామంలో పర్యటించారు. సుమారు 2500 మంది ఏఎన్ఎంలు ఇంటింటి సర్వే చేపట్టారు. గ్రామంలో 66 మంది క్యాన్సర్ అనుమానితుల వివరాలు సేకరించారు. అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా చికిత్స పొందుతున్న 23 మంది బాధితుల వివరాలపైన ఆరా తీశారు. గ్రామంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి బాధితుల వివరాలు సేకరించారు.
గ్రామంలో ఈ వ్యాధిన చాలామంది మరణించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కొన్ని కొన్ని ఆసుపత్రుల్లో, బయట ఉన్నటువంటి ఆసుపత్రుల్లో చనిపోవటం వల్ల ఈ గ్రామ పంచాయతీలో నమోదు అవ్వలేదు. మా అమ్మగారు స్వతంత్ర హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుని చనిపోతే నేను బలభద్రపురం గ్రామంలో నమోదు చేయించాను.
ఈ గొంతు క్యాన్సర్ గురించి ఏదో ఆపరేషన్ చేయాలన్నారు. ముక్క తీయాలని గవర్నమెంట్ అక్కడ చెప్పారండి కాకినాడలో.
అదండి బియ్యం క్యాన్సర్ అన్నారండి. 2 ఆపరేషన్లు జరిగాయి. మడిచెట్టి నడిపించవలసి వస్తుందండి. తన తను నల్లపోయి తోలటం విసురు ఎక్కువైపోతుందండి. నల్లపోతుంది, బాత్రూమ్ కూడా వెళ్ళకపోతుంది.
తూర్పుగోదావరి జిల్లా నుంచి వైద్య బృందాలతో పాటు కాకినాడ రంగరాయ వైద్య కళాశాల, రాజమహేంద్రవరం స్వతంత్ర ఆసుపత్రి అంకాలజీ విభాగం వైద్యులు గ్రామంలో పర్యటించారు. బాధితులు క్యాన్సర్తో ఎప్పటినుంచి బాధపడుతున్నారు, ముఖ్యంగా గత 2-3 ఏళ్లుగా ఎంతమేర కేసులు పెరిగాయి, మరణాలకు కారణాలు ఏంటి అనే అంశాలపై పరిశీలన జరిపారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి వైద్యులతో సమావేశం నిర్వహించారు. గ్రామంలో పరిస్థితిని నిపుణులతో చర్చించారు.
ప్రాథమికంగా అయితే ఇంకేమీ తెలియలేదండి. సో ఇప్పుడు మేము చేస్తుంది ఓన్లీ సర్వే. సర్వే చేశాక నెంబర్ ఆఫ్ కేసెస్ తెలుస్తాయి, తర్వాత వనరబుల్ తెలుస్తుంది, తర్వాత మేము టెస్ట్ చేశాక then ఒక డీప్ డయాగ్నోసిస్ చేశాక రీజన్స్ అనేది మేము వెరిఫై చేయగలుగుతాం. సో ఒక ఇండస్ట్రీ వల్ల అనుకుంటే మనకి చాలా ఇండస్ట్రీ క్లస్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు కొవ్వూరులో కూడా ఒక క్లస్టర్ ఉంది, రాజమండ్రి టౌన్లో కూడా ఉంది, గోపాలపురంలో కూడా ఉంది. బట్ డీటెయిల్గా మనం వెరిఫై చేసుకున్నాక కాజ్ ఏంటి అనేది మనం ఐడెంటిఫై చేసినాక then only we can come to a conclusion. So ఒక 2 రోజుల్లో సర్వే వస్తుంది. సర్వే తర్వాత మేము డయాగ్నోస్ చేయడం స్టార్ట్ చేస్తాం. డయాగ్నోస్ చేశాక పాజిటివిటీ వచ్చాక పాజిటివ్కి కారణం ఏంటి, వాళ్ళు ఏరియా స్పెసిఫిక్గా, ఇండివిజువల్ స్పెసిఫిక్గా, అదర్వైజ్ వాళ్ళది ప్రొఫెషన్ స్పెసిఫిక్గా అనేది అలా తెలిసాక then we can come to a conclusion. At least మాకు ఒక 4-5 డేస్ పడుతుంది.
అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బలభద్రపురంలో క్యాన్సర్ కేసులపై శాసనసభలో ప్రస్తావించడంతో ఈ వ్యవహారం వెలుగుచూసింది. అమరావతి నుంచి ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం ఆఘమేఘాల మీద చర్యలకు ఉపక్రమించింది. గ్రామంలో వివిధ ట్యాంకుల నుంచి సరఫరా చేస్తున్న నీటి నమూనాలను ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సేకరించారు. మరణించిన వారి ఆహారపు అలవాట్లు, వారి కుటుంబ సభ్యులకు ఎవరైనా క్యాన్సర్ ఉందా వంటి అంశాలపై క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.
హౌస్ టు హౌస్ సర్వే అని చెప్పేసి బలభద్రపురం 1, 2, 3 మూడు సచివాలయాల్లో కలిపి మొత్తం 31 టీమ్స్ ఫామ్ చేశామండి. 31 టీమ్స్తో ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్కి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉన్నాయా, ఏ క్యాన్సర్కి సంబంధించినవైనా బరువు తగ్గడం, ఇలా ప్రతి లక్షణాలు చెప్పి 31 టీమ్స్ని ఫీల్డ్కి పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చేసి ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ మార్కింగ్ చేసుకొని ప్రతి ఇంట్లో ఆల్రెడీ క్యాన్సర్తో గుర్తించబడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఒకవేళ ఉంటే వాళ్ళకి ట్రీట్మెంట్ ఆల్రెడీ కంప్లీట్ అయిందా, ప్రస్తుతానికి ఎవరైనా తీసుకుంటున్నారా, అలాగే గత కాలంలో ఎప్పుడైనా ఎవరైనా క్యాన్సర్తో చనిపోవడం జరిగిందా, ఇలా ప్రతి ఒక్క డేటాని కలెక్ట్ చేసుకుంటున్నాము.
ఎస్పీఎం డిపార్ట్మెంట్ వారు కూడా మనకి వైద్య పరీక్షల నిమిత్తం వారు కూడా వచ్చి ఉన్నారండి. 13 మంది బృందం వచ్చి ఉన్నారు. ఫ్యాక్టరీ చుట్టుపక్కల అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి నీరు, సాయిల్ కూడా టెస్టింగ్ కోసం కూడా వారు కూడా అటాచ్ అయినటువంటి డిపార్ట్మెంట్స్ని సంప్రదించడం జరుగుతుందండి.
మూడేళ్ల క్రితం బలభద్రపురం వద్ద ఏర్పాటు చేసిన గ్రాసిమ్ రసాయనాల పరిశ్రమ వల్ల గ్రామంలో క్యాన్సర్ విజృంభిస్తోందని స్థానికులు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ప్రస్తావించడంతో ఆ విషయంపైన అధికారులు దృష్టి సారించారు.